హాయ్, నమస్తే, welcome to journalist column. ఇప్పుడు తెలుగు సినిమా రంగంలో ఆసక్తికరమైన, అంటే టాలీవుడ్లో ఆసక్తికరమైన ఒక విషయాలు నడుస్తున్నాయి. pawankalyan అంటే ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి pawankalyan సినిమాలు రిలీజ్ అవుతున్న సమయంలో 12వ తారీఖున, జూన్ 12వ తారీఖున pawankalyan Hari Hara Veeramallu cinema release date కూడా ప్రకటించేశారు. కాబట్టి ఈ సమయంలో నిర్మాతలు, ఎగ్జిబిటర్స్ మధ్య విభేదాలు, జూన్ 1వ తారీఖు నుంచి సినిమాల హాళ్ళు బంద్ ఉంటాయని వీళ్ళు ప్రకటించటం, తర్వాత film chamber అలాంటిది ఏమీ లేదు అని చెప్పినా సరే ఈ విషయం అయితే రచ్చ రచ్చ అవుతుంది. దీంతో janasena తీవ్రంగా, janasena అటు ప్రభుత్వం, డిప్యూటీ ముఖ్యమంత్రి కార్యాలయం తీవ్రంగా ఈ విషయాన్ని తీసుకుంది. దీన్ని సీరియస్గా తీసుకున్న pawankalyan ఫ్యాన్స్గా, అంటే pawankalyan కానీ వ్యక్తిగతంగా కూడా సీరియస్గా తీసుకున్నారు. ఇక్కడ సినిమా పరిశ్రమ అభివృద్ధికి నేనెంతో, అంటే ఒక సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన వ్యక్తిగా నేను సినిమా పరిశ్రమ అభివృద్ధికి ఎంతో సేవ చేస్తానికి చూస్తుంటే మీరు నాకు సరైన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అని pawankalyan వ్యాఖ్యానించటం అయితే ఇక్కడ సంచలనంగా మారింది. ఇక మీదట వీళ్ళ అంటే తెలుగు టాలీవుడ్ ప్రముఖులకి, ప్రభుత్వానికి, ఏపీ ప్రభుత్వానికి మధ్య ఎలాంటి సంబంధాలు ఉంటాయి అనేది అయితే స్పష్టంగా తెలుస్తోంది. అంటే ఏంటి, ఇక్కడ కావాలనే pawan kalyanని టార్గెట్ చేస్తూ hari hara veeramallu సినిమా రిలీజ్కి ముందు ఈ గొడవ ఆ నలుగురు సృష్టించారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఇప్పుడు ఆ నలుగురు ఎవరు అనేది అంతా కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. ఇక్కడ ముఖ్యంగా దీంట్లో జరిగిన పరిణామాలు వీటన్నిటినీ కూడా కొంతకాలంగా ఇక్కడ ఏపీ రాజకీయాలు అంటే విశాఖపట్నంలో సినీ పరిశ్రమ అభివృద్ధికి గతంలో వీళ్ళకి భూములు కేటాయించిన ఆ భూములు కూడా తర్వాత ప్రభుత్వం దాంట్లో ఈ వ్యక్తిగత వ్యాపారానికి ఉపయోగిస్తున్నారనే దాంతో ఆ భూములను కూడా వెనక్కి తీసుకోవటం జరిగింది. అయితే దీన్ని కూడా ఒక కారణంగా, అంటే ఆ సాకుని ఇక్కడ చూపెడుతున్నారు అనే ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఇక్కడ అంటే ఇంకా సురేష్ ప్రొడక్షన్స్ తర్వాత మిగతా ఇంకో మూడు, అంటే మొత్తం ఆ నలుగురు అగ్ర నిర్మాతలు ఇటీవల కాలంలో సమావేశమయ్యారు. దాని తర్వాతే ఈ ఎగ్జిబిటర్స్ నిర్మాతల మధ్య గొడవ మొదలైంది. ఈ చర్చలు రచ్చరచ్చ అవుతుంది అనేది అయితే అందరూ కూడా మాట్లాడుకుంటున్న మాట. దీన్ని అంటే ఈ సమయంలోనే ఎందుకు వచ్చింది అనే దాన్ని అయితే janasena కానీ అటు ఏపీ ప్రభుత్వం pawankalyan కూడా వ్యక్తిగతంగా తీసుకోవటం జరిగింది. కాబట్టి ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని అసలు ఇంత మటుకు కూడా ఈ సినిమా పెద్దలు ఎవరూ కలవలేదు అనే విషయాన్ని కూడా ఇప్పుడు దీంట్లో డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ఒక లేఖని విడుదల చేయడం జరిగింది. అసలు ఏం చేశారు, ఎందుకు ఏమన్నా కలిశారా ఇప్పటిదాకా? మేమే చొరవ చూసుకొని అందరికీ కూడా వ్యక్తిగతంగా ఎవరు టికెట్ల రేట్లు పెంచమంటే వాటిని కూడా పెంచుతూ వస్తున్నాం, అభివృద్ధికి దోహదపడుతున్నాం, ఎవరి విజ్ఞప్తిని కూడా అంతా కూడా కాదనకుండా మేము చేస్తుంటే ఇప్పుడు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా అనే రీతిలో pawankalyan తీవ్రంగా స్పందించారు. ఇది ఏ విధంగా దారితీస్తుంది అంటే భవిష్యత్తులో తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలకి ఏ విధంగా జలకివ్వబోతున్నారు? ఇప్పుడు తనకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, కానీ ఇప్పుడు pawankalyan ఇవ్వబోయే రిటర్న్ గిఫ్ట్ ఏంటి అనేది అయితే ఇప్పుడుంది. అయితే దీని వెనుక సినిమా హాళ్ళలో ఉన్న పరిస్థితులు, మౌలిక సదుపాయాలు వీటన్నిటిలో ఎట్టుంటున్నాయి, టికెట్ రేట్లు వీటన్నిటి మీద కూడా ఇప్పటికే ఒక విచారణకి ఆదేశించటమైంది. దీంతో ముఖ్యంగా ఇక్కడ సినీ ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా దీని మీద విచారణకి ఆదేశించడం జరిగింది. ఇప్పుడు pawankalyan సినిమా రిలీజ్ అయ్యే ముందుగా ఈ సినిమా హాళ్ళ బంద్ వివాదం ఎందుకు వచ్చింది, చర్చ ఎందుకు వచ్చింది అనే దాని మీద క్షుణ్ణంగా ఒక దర్యాప్తు చేయాలనేది అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇదే గనక జరిగితే దాంట్లో ఎవరిని దోషులుగా చేరుస్తారు, తరువాత ఎవరు బాధపడతారు అంటే పెద్ద నిర్మాతలను టార్గెట్ చేస్తారా అంటే ఇక్కడ చిన్న నిర్మాతలు ఇప్పుడు కొంతమంది పెద్ద నిర్మాతల చేతుల్లోనే అన్ని థియేటర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఎగ్జిబిటర్స్ వాళ్ళే కొన్ని వాళ్ళని కొనేసి మీ చిన్న చిన్న ఎగ్జిబిటర్స్ అందరినీ కూడా మా వాళ్ళు దారుణంగా హింసిస్తున్నారు అనే పరిస్థితుల్లో ఇక్కడ చర్చలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ పరిణామాలు ఇప్పుడు pawankalyan జోక్యం చేసుకోవటం, తర్వాత నేరుగా ఏపీ ప్రభుత్వం అంటే డిప్యూటీ సీఎం కార్యాలయం స్పందించటం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఈ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయనేది అయితే ఆసక్తిగా ఉంది. ఏదైనా సరే ఇక్కడ pawankalyan hari hara veeramallu జూన్ 12న రిలీజ్ అవుతుంది, ఓజీ రెడీ అవుతుంది, దాని తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్, వీటన్నిటినీ కూడా అంటే ఈ మధ్యలో ఇవన్నీ కూడా పట్టాలెక్కుతున్న సమయంలో ఇప్పుడు ఈ వివాదం, సినిమా హాళ్ళ బంద్, తర్వాత వీటన్నిటి రచ్చరచ్చ చేసుకోవటం అనేది ఇక్కడ ఏ విధంగా భారీ నిర్మాతలకి, పెద్ద నిర్మాతలకి pawankalyan ప్రభుత్వం నుంచి ఒక రిటర్న్ గిఫ్ట్ ఏ విధంగా ఇస్తాడనేది అయితే ఇక్కడ ఆసక్తిగా ఉంది. ఏదేమైనా సరే ఇప్పుడు pawankalyan ఈ విధంగా స్పందిస్తాడనేది అయితే ఎవరు ఊహించలేదు. అక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి కార్యాలయం స్పందిస్తుందని కానీ లేకపోతే ఈ వివాదం ఈ విధంగా వస్తుందని ఎవరు ఊహించి ఉండరు. కాకపోతే దాన్ని ఈ విధంగా మొత్తం pawankalyan సినిమా రిలీజ్కి ముందే ఇదంతా కూడా పరిణామాలు జరగటంతో వాళ్ళకి వాళ్ళే రివర్స్ బౌల్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ పరిణామాలు టాలీవుడ్లో ఏ ఏ దిశకు వెళ్తాయి, దాన్ని ఏ విధంగా ప్రభుత్వానికి వాళ్ళు మళ్ళీ చర్చలకు వస్తారు అనేది అయితే తెలవాల్సి ఉంది. అయితే ఇప్పటిదాకా అయితే film chamber ఇప్పటికి సినిమాల బంద్ అనేది లేదు, జూన్ 1 నుంచి కాటం లేదు అని ఎంత ప్రకటించినా సరే ఇప్పటికే కావాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోవటం జరిగింది.